అనకాపల్లిలో ఓ రజస్వల వేడుక టాక్ ఆఫ్ టౌన్ అయింది. ఆడపిల్ల రజస్వల వేడుక అమ్మమ్మ గారింటి వారు అన్ని లాంఛనాలతో జరుపుతూ ఉంటారు. ఇది సాధారణ విషయమే. అయితే అనకాపల్లి గవరపాలెంలో జరిగిన రజస్వల వేడుక ప్రత్యేకత ఏంటో మీరే చూడండి.
తనకు అత్యంత ఇష్టమైన మేనమామ పెంటకోట కిరణ్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరెంట్ షాక్తో మృతి చెందాడు. సాంప్రదాయ ప్రకారం ఆడపిల్ల రజస్వల అయితే మేనమామ తరపున వేడుక చేసి కానుకలు అందించటం ఆచారం. అమ్మమ్మ ఇంటివారు చేసే వేడుకలో లాస్యకు మేనమామ లేని లోటు కనబడకుండా లాస్య తల్లి మాధవి సిలికాన్ ఆర్ట్తో తన తమ్ముడి రూపంతో విగ్రహాన్ని ముంబైలో తయారు చేయించి రప్పించారు. అచ్చం తన మేనమామలాగే ఉన్న సిలికాన్ ఆర్ట్ విగ్రహం పక్కన ఉంటుండగా లాస్య ఐదవ రోజు వేడుక జరగడంతో లాస్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా లాస్య తల్లి మాధవి మాట్లాడుతూ తన కూతురు లాస్య అంటే తమ్ముడు కిరణ్కు ప్రాణమని, చిన్ననాటి నుండి అల్లారుముద్దుగా చూశాడని, వారిద్దరూ మంచి స్నేహితుల్లాగా ఉండేవారని, విధివసత్తు రెండు వేల ఇరవై సంవత్సరంలో తన తమ్ముడు ప్రమాదవసత్తు మృతి చెందడం కుటుంబాన్ని మొత్తం కలిచివేసిందని, గత నాలుగు సంవత్సరాలుగా ఆమె తల్లిదండ్రులు కూడా తన తమ్ముణ్ణి తలుచుకుంటూ ఇంటికి పరిమితం అయ్యారని తెలిపారు. ఇటువంటి సమయంలో లాస్య రజస్వల అవడం మొదటి నుండి కూడా లాస్య రజస్వల వేడుక మేనమామగా దగ్గరుండి జరిపిస్తానని తన తమ్ముడు ఇచ్చిన హామీని నిలబెట్టేందుకు మాధవి కుటుంబ సభ్యులు ఎవరికీ తెలియకుండా ముంబైలో సిలికాన్ ఆర్ట్తో తమ్ముడి ప్రతిమ చేయించి రప్పించారు. ఈరోజు జరుగుతున్న వేడుకలో విగ్రహం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. విగ్రహం అచ్చం మనిషి ఉన్నట్టే ఉండడం చూసి కిరణ్ తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు. కిరణ్ లేని లోటు ఈ వేడుకలో ఉండకూడదనే ఉద్దేశంతో అతని విగ్రహం ఈ వేడుకలో ఏర్పాటు చేశామన్నారు.
వెండి గిన్నె తెస్తే ఆడదారు. చూడు, ఫోన్ రింగ్ ఎక్కడ వినిపిస్తుంది? అంతే అంకుల్ రాయి. అమ్మ, చిన్న గిన్నె ఉంటే ఇవ్వండి రా.
టైట్ చేయకు, చిన్న మీద కానీ. ఓకే, అంతే. ఆ.
అక్కడ ఓపెన్ చేసేస్తాం చెప్పినట్టు.
ఇరవై రెండు ఉన్నాయి, రెండు.
రెడీ, ఇలా చూడండి.